రీతు యొక్క ఎలిమినేషన్ గురించి రీతు యొక్క ఎలిమినేషన్ గురించి జనం, ప్రజలు ఏమనుకుంటున్నారు? హౌస్లోంచి బయటకు వచ్చిన రీతు ఈ కామెంట్స్ ఖచ్చితంగా చూస్తుంది. సో మిస్ అవ్వకుండా మీరు కామెంట్ చేయండి. రీతు యొక్క ఎలిమినేషన్ న్యాయంగా జరిగింది, అన్యాయంగా జరిగింది? ఎందుకంటే రీతు అభిమానులు ఏమంటున్నారంటే, ఇంట్లో రీతు కంటే తక్కువగా పెర్ఫామ్ చేసేవాళ్ళు సంజన, సుమన్ శెట్టి ఉండగా రీతుని కుట్ర చేసి బయటికి పంపించేశారా అనేటువంటి ఆరోపణని వాళ్ళు చాలా తీవ్రంగా ప్రశ్నిస్తున్నారు. సో దీని గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో అందరికీ తెలిసేలా కామెంట్ చేయండి. ఈ కామెంట్స్ రీతు కంపల్సరీ చూస్తారు. ఆమె హౌస్లోంచి బయటకు వచ్చారు ఆల్రెడీ, బజ్ అయిపోగానే ఈ కామెంట్స్ చూస్తారు. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఇంతకీ మీకు గుర్తుంటే వాళ్ళ అమ్మగారు కూడా వచ్చినప్పుడు, నువ్వు బయటకు వచ్చిన తర్వాత నువ్వు చాలా చేసావు, బయటకు వచ్చిన తర్వాత నీ కోసం చాలా ఎదురు చూస్తున్నాయి అంటూ చాలా ఇండైరెక్ట్గా డైరెక్ట్గా కూడా ఆవిడ వార్న్ చేశారు రీతుని హౌస్లోకి వచ్చినప్పుడు. డిమన్ పవన్ విషయంలో కొన్ని జరిగి అవన్నీ. కానీ ఆవిడ ఉద్దేశం ఏంటంటే, బయట మీకు గుర్తుంటే ధర్మ మహేష్ భార్య గౌతమి, ధర్మ మహేష్ అండ్ రీతు మధ్య ఉన్నటువంటి అంశాన్ని తీవ్రంగా బయట పెడుతూ చాలా వీక్స్ పాటు దీని మీద ఆవిడ స్ప్రెడ్ చేశారు. తర్వాత కేసు ఏదో విత్డ్రా చేసుకున్నారు, సైలెంట్ అయిపోయారు. బట్ ఖచ్చితంగా ఈ ఇష్యూని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆమె ఉన్నారని, రీతు ఎప్పుడెప్పుడు హౌస్లోంచి బయటకు వస్తుందా, ఆమెని మీడియా ముఖంగా ముందుకు లాగైనా సరే ఆమె చేసినటువంటి తప్పులు, రీతు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయని ఈ ధర్మ మహేష్ భార్య గౌతమి నమ్ముతున్నారో ఆ అంశాలన్నీ మళ్ళీ తెర మీద తీసుకొచ్చే ఆలోచనలో ఆమె ఉన్నట్టు, అందుకే చాలా స్ట్రిక్ట్గా రీతు బయటికి రావడం కోసం ఆమె ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నట్టు గుర్తుంటే మీకు నాకు సంబంధించిన ప్రతి వీడియోస్ ఉన్నాయి. వాళ్ళిద్దరూ క్లోజ్గా అపార్ట్మెంట్లో తిరిగినవి కానీ, ఆ లిఫ్ట్ దగ్గర వాళ్ళు అటు ఇటు వెళ్తున్నవి వస్తున్నవి కానీ, ఇట్లా ఒకటని కాదు చాలా థింగ్స్ నా దగ్గర సిద్ధంగా రెడీగా ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో నేను రీతును వదిలే ప్రసక్తే లేదని అనేక సార్లు ఆవిడ ఛాలెంజ్ చేశారు. అయితే కేవలం రీతునే కాకుండా ధర్మ మహేష్ని కూడా ఆమె తీవ్రంగా టార్గెట్ చేశారు. తాను ప్రెగ్నెంట్గా ఉండగా వేరే వాళ్ళతో ఎఫైర్ పెట్టుకున్నాడని, చాలామందితో కలిసి తిరిగాడని, తాను ఇండస్ట్రీలో ఒక వ్యక్తిగా ఉండటానికి ఇష్టపడిన అతను అతను మాత్రమే మేల్ డామినేషన్తో ఇండస్ట్రీలో ఉండాలని, ఒక హీరోగా ఎదగాలని, తన భార్య వెళ్ళకూడదని, కేవలం ఒక హౌస్ వైఫ్గా ఉండాలని కోరుకునేవాడని, ఇట్లాంటివన్నీ కూడా చెప్తూ వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి చాట్ని కూడా, తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అతను చేసిన తప్పుల్ని తప్పుల్ని కవర్ చేసుకుంటూ అతను మాట్లాడిన మాటల్ని, వీటన్నిటినీ కూడా క్లియర్ కట్గా బయటపెట్టే ప్రయత్నాలు ఆమె చే చేయడానికి చాలా ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. సో సడన్గా ఒక పాయింట్లో సైలెంట్ అయిపోయారు. ఎందుకు అయిపోయారంటే రీతుకి అక్కర్లేనటువంటి వైరల్ అయ్యే అవకాశాన్ని తనే ఇస్తున్నానని ఆమె అనుకున్నారో ఏమో, సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు మాత్రం రీతు హౌస్లోంచి బయటకు వచ్చిన తర్వాత ఆమెని టార్గెట్ చేస్తూ అప్పుడు ఏవైతే వీడియోలు బయట పెడతానన్నారో ఆ సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ని మళ్ళీ కంటిన్యూ చేయడానికి ధర్మ మహేష్ భార్య సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. సో ఇది రీతుకు ఒక బిగ్ బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. బిగ్ బాస్కి సంబంధించిన అనేక వీడియోలు మన ఛానల్లో మనం కవర్ చేస్తున్నాం. సో ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, కుదిరితే వీడియోకి హైప్ ఇవ్వండి. Thank you so much.